Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వసంత కుసుమాకరం అనే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఈ వసంత కుసుమాకరం అనే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది గోల్డ్, అదేవిధంగా ముత్యం, ఈ రెండింటి యొక్క భస్వాలతోటి తయారు చేయబడుతుంది. ఈ విధంగా తయారు చేసినటువంటి ఈ భస్వం దేని దేనికి పనిచేస్తుంది అని అంటే, ముఖ్యంగా లైంగికంగా బలహీనంగా ఉన్నవాళ్ళు లేదా లైంగికంగా పాల్గొన్నప్పుడు వచ్చే జననాంగాల మధ్య వచ్చేటటువంటి ఏదైనా డిసీజెస్ అంటే సుఖ వ్యాధులు, అలాంటి వాటికి, షుగర్ని అదుపులో ఉంచడానికి, శరీర సౌష్ఠవాన్ని పెంచుకోవడం కొరకు ఈ వసంత కుసుమాకరాన్ని మనం ఉపయోగిస్తాము. ఎలా ఉపయోగించాలో కూడా మనం తెలుసుకుందాం. దీన్ని ముఖ్యంగా నేను కొన్ని విషయాలు అయితే చెప్తున్నా, జాగ్రత్త వినండి. లైంగిక పటుత్వం తక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే సుఖ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, షుగర్ తో బాధపడుతున్న వాళ్ళు, శరీరం వృద్ధి కావాలి, బలహీనంగా ఉన్నాము వృద్ధి కావాలనుకున్న వాళ్ళు దీన్ని వాడుకోవాలి. దీని ధర కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఇది అవైలబుల్గా ఉంది. ఓకేనా? అయితే దీన్ని మాత్రల రూపంలో కనుక మనకు లభించినట్లయితే ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర చొప్పున పాలతోటి తీసుకోవాల్సి ఉంటుంది. లేదా శరీర సౌష్ఠవం లైంగికంగా మనము కొంచెం ఇంప్రూవ్ కావాలి అనుకుంటే దీన్ని అశ్వగంధలో కానీ, శతావరిలో కానీ, నేల తాడిలో కానీ, నేల గుమ్మడిలో కానీ, లేదా వీటన్నిటిని కలిపికో కానీ ఒక కేజీ మోతాదుకి విడివిడిగా తీసుకున్నా మంచిదే. ఒక కేజీ మోతాదుకి సుమారుగా ఒక ముప్పై నుంచి ఒక బాటిలో ముప్పై మాత్రలు వస్తాయి. ముప్పై నుంచి అరవై మాత్రలు, అంటే అరవై మాత్రల్ని బాగా దంచి మెత్తగా భస్మంలాగా తయారు చేసి ఈ పొడిలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని పాలతో, అదేవిధంగా రాత్రిపూట కూడా పడుకునే ముందు గోరువెచ్చని పాలు ఒక అర చెంచా మోతాదు నుంచి స్టార్ట్ చేసి తీసుకోవాలి. దీనివల్ల వీర్య వృద్ధి పెరుగుతుంది, లైంగిక పటుత్వం పెరుగుతుంది, హార్మోన్స్ డెవలప్మెంట్ అవుతాయి, టెస్టోస్టిరాన్స్ ఇంప్రూవ్ అవుతాయి, అన్ని రకాల సుఖ వ్యాధులు, ఎలాంటి సుఖ వ్యాధులు ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. శరీరం మంచి ఇంప్రూవ్ రావడం, ఆకలి వేయడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా షుగర్ని కూడా ఇది పూర్తిగా అదుపులో కూడా ఉంచుతుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి సమస్య, అదే కొంతమంది నేరుగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే డోస్ అనేది ఎక్కువ అవడం వల్ల కొంతమందికి ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండవచ్చు. బట్ నేను చెప్పిన విధంగా ఈ అశ్వగంధలో కానీ దేనిలో ఒక దాంట్లో సరే ఒక కేజీ మోతాదులో నేను చెప్పినట్టుగా అరవై టాబ్లెట్స్ దంచి కలుపుకొని కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఇది మీకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తాయి. లేనిచో మా వద్ద నుంచి కూడా దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఎంఆర్పి రేటుగా దీన్ని మీకు అందించడం అనేది జరుగుతుంటుంది. ఈ బసంత కుసుమాకరము అండ్ ఈ అదేవిధంగా అశ్వగంధ, వీటికి కావాల్సిన వాళ్ళు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మరిన్ని ఎలాంటి సమస్యలతో మీరు బాధపడుతున్నా వాటికి కావాల్సినటువంటి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ ని కూడా మా వద్ద మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.